హలో నమస్తే. రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు మాట్లాడుతున్న భాష చాలా హుందాగా ఉండాలి, గౌరవంగా ఉండాలి. భాష పట్ల నాయకులు జాగ్రత్తగా ఉండకపోతే ఆ నాయకులు ప్రజలకు దూరం అవుతారు. ఆ నాయకులు ఏ అంశం గురించి అయితే మాట్లాడుతున్నారో ఆ అంశం పక్కకి వెళ్ళిపోతుంది. చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం. నంద్యాల ఉప ఎన్నికల సందర్భంగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా నష్టం చేశాయి, ఆ ఎన్నికల్లో నష్టం చేశాయి. ఆ తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి మెంటాలిటీ ఇది అంటూ తెలుగుదేశం పార్టీ చాలా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేయడానికి ఆ మాటలు ఉపయోగపడ్డాయి. చంద్రబాబు లాంటి మనిషిని కాల్చి పారేసినా తప్పు లేదు అంటూ నంద్యాల ఉప ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. ఆ మాట పట్ల చాలామంది తటస్థుల్లో వ్యతిరేకత వ్యక్తమైంది. అది అలా మాట్లాడి ఉండాల్సింది కాదు జగన్మోహన్ రెడ్డి అంటూ చాలామంది మాట్లాడారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో చంద్రబాబు నాయుడు కూడా అదే తరహాలో నోరు పారేసుకుంటూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి మీ బిడ్డ కాదు, క్యాన్సర్ గడ్డ అంటూ ఆయన ఆయన స్థాయిని దిగదార్చుకుని మరీ మా వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డిని ఒక సైకో అంటూ ప్రస్తావిస్తూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి పైన వ్యక్తిగతంగా అనేక మాటలు చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ వచ్చారు. తన స్థాయిని తగ్గించుకొని తన వయస్సు దృష్ట్యా కూడా ఆలోచించకుండా క్యాన్సర్ గడ్డతో ముఖ్యమంత్రిని పోల్చి చంద్రబాబు మాట్లాడడం సరైంది కాదు అంటూ చాలా పెద్ద ఎత్తున విమర్శలు కూడా వచ్చాయి ఆయన మాటలపైన, ఆయన మాట్లాడుతున్న దానిపైన. చాలా పెద్ద ఎత్తున మీడియా తెలుగుదేశం పార్టీ మీడియాగా ఉంది, తెలుగుదేశం పార్టీ స్పాన్సర్డ్ మీడియా మీడియాగా ఉంది కాబట్టి చంద్రబాబు వ్యాఖ్యలు పెద్దగా ప్రజల్లోకి నెగిటివ్గా తీసుకెళ్లలేకపోయింది వైసీపీ. జనాలు కూడా వాటిని ఇమీడియట్గా అప్పటికప్పుడు మర్చిపోయారు. సో తాజాగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు యూరియా అంశానికి సంబంధించి ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతున్న సందర్భంగా నోరు జారారు, అభ్యంతరకరమైన భాష మాట్లాడారు ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి యూరియా కొరత వ్యవసాయ శాఖ మంత్రి నియోజకవర్గంలోనూ ఉంది, ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనూ ఉంది ఉంది అనే మాట నేను చెప్పట్లేదు, తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తోంది, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు మాట్లాడుతున్నారు, సాక్షాత్తు ముఖ్యమంత్రి కూడా యూరియా కొరత కుప్పంలో కూడా ఉంది అని చెప్తున్నారు. ఇవన్నీ చూసిన తర్వాత మీరు ఇంకా బ్రతికెందుకున్నారు, ఏదైనా బావిలో దూకి చచ్చిపోండి అంటూ మాట్లాడారు. సో ప్రభుత్వ విధానాల్ని ప్రశ్నించవచ్చు, ప్రభుత్వ విధానాల్ని తప్పుపట్టొచ్చు, మీకు వ్యతిరేకంగా ఉన్న నాయకుడికి సంబంధించిన విధానాల్ని తప్పుపట్టొచ్చు, ఆయన పైన పరుష పదజాలంతో విమర్శలు చేయొచ్చు, ఆయన పర్సనాలిటీని ఆయన పర్సనాలిటీని తప్పుపడుతూ వ్యాఖ్యలు చేయడం కూడా ఇప్పుడు ఒక యాక్సెప్టెన్సీ వచ్చేసింది దానికి. కానీ చచ్చిపోమని కోరుకునే తరహా వ్యాఖ్యలు ఏమాత్రం సమర్థనీయం కాదు, ఖచ్చితంగా అభ్యంతరకరం, ఖచ్చితంగా అభ్యంతరకరం. ఇటువంటి భాష జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే, ఇటువంటి భాష జగన్మోహన్ రెడ్డి కంటిన్యూ చేస్తే ఆయన మాట్లాడుతున్న ప్రజా సమస్యల అంశం పక్కకెళ్ళిపోతుంది. ఆయన మాట్లాడుతున్న ప్రజలకు సంబంధించిన ఇష్యూస్ పైన పట్ల అటెన్షన్ డైవర్ట్ అయిపోతుంది. సో ఇటువంటి భాష మాట్లాడే ఆలోచన ధోరణిని నాయకులు మార్చుకోవాలి, ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి.
గతంలో కూడా ఇటీవల కొద్ది రోజుల క్రితం కూడా ఆయన మాట్లాడారు, నీకు వయసు అయిపోయింది, వచ్చే ఎన్నికల నాటికి ఉంటావో పోతావో తెలియదు, కృష్ణారామ అనుకుంటూ కాలక్షేపం చేసే వయసు, ఇటువంటి భాష మాట్లాడుతూ వచ్చారు. పదే పదే చంద్రబాబును ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న భాష చంద్రబాబు ఇంకా ఎక్కువ కాలం ఉండకపోవచ్చు అంటూ అనే ఇంప్రెషన్ కలిగేలా మాట్లాడుతున్న భాష, ఈరోజు నేరుగా ఎక్కడైనా దూకి చచ్చిపోండి అనే భాష, అనే పదాలు ఆయనకి ఏమాత్రం శోభను తీసుకొచ్చేవి కాదు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు చనిపోవాలను, చంద్రబాబు నాయుడు గారు లేకుండా ఉండాలను జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం కాకపోవచ్చు. జనరల్గా చాలా సందర్భాలు అంటుంటాం, ఎక్కడైనా దూకి చావచ్చు కదా అంటూ జనరల్గా మాట్లాడుతూ ఉంటారు, గ్రామీణ ప్రాంతాల్లో చూస్తూ ఉంటాం. కానీ ఆ భాష ఓ మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఓ ముఖ్యమంత్రిని ఉద్దేశించి మాట్లాడడం అనేది ఏమాత్రం సమర్థనీయం కాదు. జగన్మోహన్ రెడ్డి ఇంతకుముందు నేను వీడియోలో చెప్తున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న భాష పైన ఆయనకి కంట్రోల్ లేకపోతే ఆయన కంట్రోల్ లేకపోతే ప్రజల సమస్యలు పక్కకు వెళ్ళడం మాత్రమే కాదు, ప్రజల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరం అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు ఏ రకమైన క్యాంపెయిన్ అయితే చేస్తున్నారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక విధ్వంస రాజకీయ పార్టీగా ఏ రకమైన పోర్ట్రైట్ చేస్తూ వస్తున్నారో దానికి బలాన్ని చేకూర్చినట్లవుతుంది. ఈ భాషని జగన్మోహన్ రెడ్డి ఆయనగా కంట్రోల్ చేసుకోవాలి, లేకపోతే జగన్మోహన్ రెడ్డికి ఎవరైనా సలహా ఇవ్వాలి, ఈ భాష మాట్లాడకూడదు అని. ఈ భాష మాట్లాడడం ద్వారా రాష్ట్ర ప్రజలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, తనకు కూడా జగన్మోహన్ రెడ్డి నష్టం చేసుకుంటున్నాడు.